యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతి కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, తల్లిదండ్రులు కావాలా లేక దేవుడు కావాలా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. చాలామంది హిందువులో ఉన్నటువంటి ఆచారం ఏంటంటే, హిందువుల్లో క్రైస్తవులు చాలామంది లోకంలో రకరకాలుగా అనుకునేటువంటి విషయం, మొదట తల్లి తండ్రి గురువు దైవం. ఎవరు? తల్లి తండ్రి గురువు దైవం. మొదట మనుష్యుడు కోరుకునేది తల్లిదండ్రులు అండి, ఆ తర్వాత గురువు, ఆ తర్వాత దైవం అంట. దైవం మూడో వ్యక్తి కాదు. దైవము ఎప్పుడు కూడా మూడో వ్యక్తిగా లేదు. నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఐదో వచనంలో, ఏలైనగా నీ దేవుడైన యెహోవా నేను రోసము గల దేవుడును, నన్ను ద్వేషించు వారికి ఈ విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషము కుమారుల మీదకి రప్పించును, నన్ను ప్రేమించిన ఆజ్ఞలు గైకుని వారిని వెయ్యి తరముల వరకు కరుణించువాడునై ఉన్నాను. దేవుడు నేను రోసము గల దేవుడును, నన్ను ద్వేషించవద్దంటున్నాడు. ద్వేషిస్తే మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషం కుమారుల మీదకి రప్పిస్తానని పాత నిబంధనలు చెప్పాడు. అయితే నన్ను ప్రేమించిన ఆజ్ఞలను గైకొనండి. ఈ ఆజ్ఞల్లో ఇవే కాకుండా ప్రధానమైనటువంటి ఆజ్ఞల్లో కూడా నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకంతో నువ్వు నీ దేవుణ్ణి ప్రేమించాలి. అన్ని పూర్ణమైన మనసుతో దేవుణ్ణి ప్రేమించాలి. రెండవది, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించాలి. ఇక్కడ రెండవది, దేవుణ్ణి ఆరాధించాలి. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దేశంలో నువ్వు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు. ఇది మూడవది. అయితే రెండవది ఏంటంటే, నువ్వు నీ దేవుడైన యెహోవాను దేవుణ్ణి ఆరాధించాలి. ఇది రెండవది. మూడవది ఏంటంటే మూడవది ఏంటంటే నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించేది మూడవది. ముందు తల్లి తండ్రి గురువు, లాస్ట్లో దైవం కాదు. మొదట దైవము, ఆ దైవానికి భక్తి ఆరాధన చేయాలి. మూడవదే నీ తల్లిదండ్రులను సన్మానించాలి. అంతేకాని లేదండి తల్లి తండ్రి గురువు దైవం తప్పనేది. ఎందుకు మొదటగా దేవుణ్ణే ప్రేమించాలి అంటే, ఆయన మనకు తండ్రి. శరీరానికి దేహానికి ఈయన తండ్రి కావచ్చు. మనలో ఉన్న ఆత్మ మన భౌతిక సంబంధమైనటువంటి తండ్రి ద్వారా కలగలేదు ఈ ఆత్మ అనేది. ఈ ఆత్మకు తండ్రి పరలోకంలో ఉన్నటువంటి తండ్రి. ఆత్మ లేని దేహము ఇది మట్టిది. ఆత్మ లేని దేహము మట్టిది. ఈ మట్టికి ఈ మట్టి డెబ్బై ఎనభై సంవత్సరాలకు ఇది పోతుంది మట్టి శరీరము. శాశ్వతమైనటువంటి ఆత్మను అనుగ్రహించిన ఆయన తండ్రి. అందుకని ఆయన మనుషుల అందరికీ తండ్రి కనుక మొదట దేవుణ్ణి ప్రేమించాలి. భౌతిక సంబంధమైనటువంటి ఈ మట్టి దేహానికి ఉన్నటువంటి తండ్రి నువ్వు దైవం కంటే ఎక్కువగా ప్రేమించకూడదు. ఒకవేళ మట్టి దేహానికి భౌతిక సంబంధమైనటువంటి తండ్రిని దైవాన్ని తీసుకెళ్ళి మూడో స్థానంలో పెట్టి ఈ భౌతిక సంబంధమైన తండ్రిని నువ్వు ప్రథమ స్థలంలో పెట్టావంటే నీకంటే దౌర్భాగ్యుడు ఎవరు లేడు. నీవు ఒక అజ్ఞానివి, ఒక మూర్ఖుడు అన్నటువంటి విషయం తెలుసుకోండి. అయితే నువ్వు నీ తల్లిదండ్రులను సన్మానించాలి, గౌరవించాలి, ప్రేమించాలి. అది ఎప్పుడంటే మొదట స్థానము కాదు, మొదట స్థానము దేవుడికి ఇవ్వాలి. మొదట స్థానము ఎవడైనా భూమి మీద మానవుడు దేవునికి ఇవ్వకుండా నాకు దేవుడి కంటే ముఖ్యము తల్లి తండ్రి గురువు దైవం అంటే ప్రపంచంలో వాడికంటే మూర్ఖుడు, వాడికంటే అజ్ఞాని మరి ఒకడు ఉండడు. మొదటి స్థానము ఎవరికి ఇవ్వాలంటే దేవుడికి ఇవ్వాలి. ఎందుకంటే ప్రతి మనిషిని పుట్టించేది దైవము, ప్రతి మనిషి ఆత్మకు తండ్రి దేవుడు. మనము పుట్టుచున్నామంటే తండ్రి అయినటువంటి దేవుడు. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనం ప్రభు అంటాడు చూడండి, బహు జన సమూహంలో ఆయనతో కూడా వెలుచున్నప్పుడు ఆయన వారి తట్టు తిరిగి, ఎవడైనా నా యొద్దకు వచ్చి తన తండ్రిని తల్లిని భార్యను పిల్లలను అన్నదమ్ములను అక్కచెల్లెలను తన ప్రాణమును సహా ద్వే ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కాడు. దేవుని కంటే ఎక్కువ దేన్ని ప్రేమించకూడదు. Even I have to hate my life. నా ప్రాణాన్ని కూడా నేను ద్వేషింపకుంటే ఆయన శిష్యుని కాదు. నా ప్రాణాన్ని నేను క్రీస్తు కోసము ద్వేషించాలి. మనుషుడు తన ప్రాణాన్ని కూడా ద్వేషించాలి. అందుకే వాళ్ళ ప్రాణాలను అపోస్తులు తమ ప్రాణాలను త్యాగం చేశారు. స్టెఫన్ను కొడుతుంటే తన ప్రాణాన్ని త్యాగం చేశాడు, ద్వేషించుకున్నాడు తన ప్రాణాన్ని. మనుషుడు తన ప్రాణాన్ని ద్వేషించుకోవాలి. నథింగ్. ఇది నీ ప్రాణము ఒకరోజు చనిపోతావు, ఇది నువ్వు శాశ్వతంగా ఉండలేవు. ఇది నీ కోసం ప్రాణం పెట్టాడే, ఆయన్ను ప్రేమించమని బైబిల్ చెబుతుంది. తల్లినైనను తండ్రినైనను ఆస్తినైనను భార్యనైనను పిల్లదను పిల్లలనైనా అన్నదమ్ములను అక్క చెల్లెలను తన ప్రాణమునైనను అని చెప్పాడు. ఎందుకన్నాడో తెలుసా? యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం పదహైదు వచనంలో, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మర్చునేమో, వారైనా మర్చును కానీ నేను నిన్ను మరువను అంటున్నాడు. తల్లి తన బిడ్డను మరుస్తుందేమో, తల్లి తన బిడ్డను మరుస్తుంది. ఈ దేహముతో కదా మట్టి, ఈ మట్టితో పుట్టిన బిడ్డను మరిచేస్తుంది. కానీ ఆ బిడ్డకు ఆత్మనిచ్చాడే, అందుకు ఆయన మరవడు. ఎందుకు దేవుడు ఆ బిడ్డ తల్లి తన చంటి బిడ్డను మరుస్తుందేమో కని తొమ్మిది నెలలు కని ఆ బిడ్డను పారేసి చెత్త కుప్పలో పారేసి వెళ్ళిపోతుందేమో, ఆ బిడ్డను మర్చిపోతుందేమో, లేకుంటే ఆ బిడ్డవాడు నా బిడ్డే కాదంటుందేమో, ఆ బిడ్డను మర్చిపోతుందేమో. కానీ దేవుడు ఎందుకు మర్చిపోనంటున్నాడంటే ఆ బిడ్డలో ఉన్నటువంటి ఆత్మ ఈ తండ్రి మూలంగా పుట్టలేదు, ఈ తల్లి మూలముగా పుట్టలేదు. ఆ బిడ్డలో ఉన్నటువంటి ఆత్మకు తండ్రి ఆయన, పరలోకంలో ఉన్న తండ్రి.
చాలామంది అంటారండి, నా తల్లే దైవం అంట. తండ్రే దైవము, తల్లి తండ్రి, తా తర్వాత గురువు దైవము. ఇది ప్రపంచంలో ఎవడైనా ఆ మాట అన్నాడంటే వాడు మూర్ఖుడు. చాలామంది సామెతలు అంటుంటారు, తల్లిదండ్రికి మించిన దైవము లేదు. ఏమి సామెతలు ఇవి? మనుషుడు కల్పించుకున్న సామెత. తల్లిదండ్రికి మించిన దైవం లేదా? ఆ తల్లిదండ్రులను పుట్టించిన వాడే దైవము, వారి తల్లిదండ్రులను పుట్టించిన వాడే దైవము. ఈ దైవమే సృష్టి మొత్తాన్ని కలుగు చేసింది. ప్రతి మానవుణ్ణి పుట్టించేది దైవము. చాలామంది అంటారు తల్లిదండ్రులను ప్రేమించని వాడు, తల్లిదండ్రులను మించిన దైవము లేదట. సో ఇవన్నీ కూడా తప్పండి. ఒకవేళ నిన్ను అభ్యంతరపరిస్తే క్రీస్తు ప్రభు వారి నిమిత్తం నీ తల్లిదండ్రులను కూడా వదిలిపెట్టమంటుంది. నీ అన్నదమ్ములు కానీ అక్కజనులు కానీ ప్రభువు చెప్పాడు, ఎవడైనాను నా నిమిత్తం అభ్యంతరపరిస్తే వాడి మెడకు ఇసురాయి గట్టి సముద్రంలో వేయమన్నాడు. నా నిమిత్తం ఎవడైనా సరే నన్ను అభ్యంతరపరిస్తే అతన్ని ఇసురాయి కట్టి సముద్రంలో వేయాలంట, మంచిది. క్రీస్తు ప్రభు వారిని ఎరిగానని చెప్పి ఇంట్లోంచి బయటికి వెళ్ళిపో అంటే వాడి మెడకు ఇసురాయి గట్టి సముద్రంలో వేస్తే వాడికి మంచిది. మీకు అర్థమవుతుందా? నా నిమిత్తము మీరందరినీ వదిలే అంటున్నాడు దేవుడు. ఎందుకంటున్నాడంటే నీకు జన్మనిచ్చిందే దేవుడు, నీకు నిత్య జీవం ఇచ్చేది దేవుడు, నిన్ను ఆశీర్వదించేది దేవుడు, భూమి మీద బ్రతకడానికి మరి ఒక దినం ఇచ్చేది దేవుడు, ఈ సృష్టిలో అన్ని సృష్టించింది దేవుడు. అందుకని మొదట దేవుణ్ణి ప్రేమించాలి. లేదండి మొదట నా తల్లి నా తండ్రి గురువు దైవము అని అన్నావంటే నీకంటే మూర్ఖుడు, నీకంటే అమాయకుడు, నీకంటే చాడిస్టు ఈ ప్రపంచంలో ఎవడు ఉండడు. నీ తల్లిదండ్రులను ప్రేమించాలి. అది ఏ స్థానంలో అంటే మూడో స్థానంలో. దేవుణ్ణి ప్రేమించాల్సినటువంటి స్థానము మొదటి స్థానం ఇవ్వాలి. ఆయన్ను ఆరాధించడము రెండో స్థానం ఇవ్వాలి. మూడో స్థానంలో నీ తల్లిదండ్రులను సన్మానించమని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకోండి. తల్లినే దైవము, తండ్రినే దైవము, ఇక దైవమే లేదనేవాడు ఆ మూర్ఖత్వం నుంచి బయటపడాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. అందరికీ వందనములు.